1943 మే 1న విడుదలైన సాంఘిక చిత్రం పతిభక్తి. ప్రేమించి పెళ్లి చేసుకోవడమా, పెళ్లి చేసుకుని ప్రేమించడమా అనే సమస్య ఈ సినిమా కథకు ప్రాతిపదిక అని ప్రచారం చేసుకున్నారు. తెలుగు టాకీలు ప్రారంభమైన దశాబ్దానికి నటీనటులందరూ కొత్తవాళ్లతో నిర్మించిన చిత్రం. సాంకేతిక నిపుణులు కూడా చాలామంది కొత్తవాళ్లే. తెలుగు సినిమా చరిత్రలో దర్శకుడే హీరో అయిన మొట్టమొదటి వ్యక్తి వైవీరావు గారైతే, రెండోవారు పతిభక్తి దర్శకుడు హీరో పిఎస్ శ్రీనివాసరావు. ఈ చిత్రానికి మాటలు పాటలు రాసిన జంపన, సంగీతం సమకూర్చిన తాతాచారి, మేకప్ విభాగం master Madhu, assistant director Meduri Subbarao వీళ్లందరూ ఈ చిత్రంలో తెరమీద కూడా ప్రధాన పాత్రల్లో కనిపించారు. కథ రాసిన తాండ్ర సుబ్రహ్మణ్య శాస్త్రిగారు మాత్రమే నటించలేదు. ఇతర పాత్రల్లో బిటి మూర్తి, సూర్యనారాయణ, దాసరి సుభద్ర, టి శాంతకుమారి మొదలైన వారు నటించారు. వీరందరూ వెండితెరకు కొత్తవారే. ఈ చిత్రం తర్వాత కూడా ఏ సినిమాలోనూ వీళ్లు నటించిన దాఖలాలు లేవు. ఈ సినిమా విడుదలకు నెల రోజుల ముందు నుంచే ప్రతిరోజూ నటీనటుల చిత్రాలు లేకుండా విభిన్న శీర్షికలతో పత్రికల్లో ప్రకటనలిచ్చారు. ముడి ఫిలిం కొరత ఉన్న రోజుల్లో రేషన్ ప్రకారం ఇచ్చిన 11,000 అడుగుల్లోనే సినిమా నిర్మించామని, కొత్త యాక్టర్లతో గొప్ప ఫిలిం తీయొచ్చునని నిరూపిస్తున్నామని, ఈ కాలంలోనూ పతివ్రతలున్నారని రుజువు చేస్తున్నామని ఇలా. సినిమా విడుదలైన మరునాటి నుంచి ఒక్క ప్రకటన కూడా విడుదల చెయ్యలేదు. ప్రతిష్టాత్మకమైన పూర్ణా పిక్చర్స్ వాళ్లు పెద్ద థియేటర్లలో ఈ సినిమాని విడుదల చేసినా పతిభక్తి విజయవంతమైన సూచనలు లేవు.